ప్రపంచ మత్స్యకారుల దినోత్సవాన్ని సొసైటీలను ఎలాంటి టెస్టులు లేకుండా మత్స్య సహకార సొసైటీలను జై ముద్రా, జై ముద్రా సొసైటీలను ఏర్పాటు చేయాలి. మత్స్యకారుల సొసైటీలను వెంటనే జీవో నంబర్ 6ను ఏదగా జై ముద్రా, జై ముద్రా. మత్స్యకారుల సంరక్షణ చట్టాన్ని, మత్స్యకారుల సంరక్షణ చట్టాన్ని జై ముద్రా, జై ముద్రా. జీవో నంబర్ 6ను యథావిధిగా, జీవో నంబర్ 6ను యథావిధిగా మత్స్యకారులకు అవకాశం. గోదావరి నదీ జలాల్లో మత్స్యకారులకు చేపలు పట్టే అవకాశాలు అడ్డుకోవడాన్ని వ్యతిరేకించండి. సొసైటీల ఏర్పాట్లో వీడీసీల పెత్తనాన్ని జై ముద్రా. ఈ నెల 21న అంటే రేపు ప్రపంచ మత్స్యకారుల దినోత్సవాన్ని పురస్కరించుకొని ఇప్పటికే ఆదిలాబాదు ఉమ్మడి జిల్లాలోని అనేక మత్స్య సహకార సంఘాల సొసైటీల్లో మేము పోస్టర్లను ఆవిష్కరించి ఏదైతే ప్రభుత్వం ముదిరాజ్ మత్స్యకారులతో పాటు ఇతర సామాజిక వర్గాల వారికి చెందిన అనుకూలంగా జీవో నంబర్ 6ను అమలు చేసి ఒక ఎకరానికి ఒక సభ్యత్వం చొప్పున ఇవాళ అమలు చేయడం అనేది జరుగుతుంది. దాన్ని యథావిధిగా కొనసాగించాలని ఈ సందర్భంగా మన ముదిరాజ్ మహాసభ రాష్ట్ర కమిటీ పక్షాన అన్ని ముదిరాజ్ సంఘాల పక్షాన ఈ రోజు డిమాండ్ చేయడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం అంటే ఇవాళ దేశంలో ప్రపంచంలో ఎక్కడ లేని సంపద అనేది నీటి వనరుల ద్వారానే లభిస్తుంది. ఇవాళ మన దేశంలో ఐలాండ్ ఫిష్ అనేది ఉంది. ఇతర ప్రాంతాల్లో ఎక్కువ భాగం సముద్రంలో ఉండడం వలన మొత్తం ప్రపంచ ఆర్థికమంతా కూడా చేపల చుట్టే తిరుగుతుంది. అందులో మత్స్యకారులు ముదిరాజులు అనేది 1964 నుంచే ముదిరాజులను మత్స్యకారులుగా గుర్తిస్తూ అప్పుడే జీవో జారీ చేయడం అనేది జరిగింది. దీని ప్రకారం ఇవాళ రాష్ట్రంలో సుమారు 6,000 పైచిలుకు సంఘాలుంటే దాంట్లో 5,000 పైచిలుకు సంఘాలు ముదిరాజు మత్స్యకారులవే ఉన్నాయి. కాబట్టి ఈ సందర్భంగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకే డిమాండ్ చేస్తున్నాము. రాష్ట్రంలో 33 జిల్లాలో సానుకూలంగా ఉన్నప్పటికీ ఒక 8 జిల్లాలో కొంచెం మాకు ఇబ్బందులు కల్పిస్తున్న పరిస్థితి ఉన్నాయి. ముఖ్యంగా బీడీసీలు కూడా చెరువులపై పెత్తనం చేస్తూ ఎలా చెరువుల్ని మాకై అప్పగియాలా, మేమే చెరువులపై అధికారం ఉంటుందనే వాదన వినిపిస్తున్నారు. కాబట్టి దీనిని ప్రభుత్వం సీరియస్గా పరిగణించి ప్రకృతి సంపదపై ఆధారపడి జీవిస్తున్న ముదిరాజులు గోదావరి జలాలు అనేటివి ప్రకృతి సంపద, అక్కడ ఎవరైనా చేపలు పట్టుకునే అధికారం ఉంది. కొందరు సొసైటీలు ఉండి సొసైటీలో అక్కడ చేపలు పట్టుకుంటూ మళ్ళీ వాగులపై పెత్తనం చెలాయిస్తున్నారు. దీనికి అడ్డుకట్ట వేయాలని ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా రేపు కోకాపేటలో ఏదైతే ముదిరాజు ఆత్మగౌరవ భవన నిర్మాణ స్థలంలో రాష్ట్రంలోని ముదిరాజులందరికీ కూడా ముదిరాజు మత్స్యకార సొసైటీ అధ్యక్ష కార్యదర్శులకు మన ముదిరాజ్ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ బొర్ర జ్ఞానేశ్వర్ ఆధ్వర్యంలో, అదేవిధంగా మన మత్స్య శాఖ మంత్రి వాకిటి శ్రీహరి ముదిరాజు, కాసాని వీరేశం ముదిరాజు, బండ ప్రకాష్ ముదిరాజ్, ఈటల రాజేందర్, డాక్టర్ చొప్పరి శంకర్ ముదిరాజ్ గార్ల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున సన్మాన కార్యక్రమం అనేది నిర్వహించడం జరుగుతుంది. ఆ కార్యక్రమానికి కూడా ఉమ్మడి జిల్లాలోని మత్స్యకారులు, మత్స్య సొసైటీ అధ్యక్ష కార్యదర్శులు పెద్ద ఎత్తున తరలి రావాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.